నమస్తే, ఆర్టీవీ న్యూస్ కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. Nine four nine two seven two six two three eight. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
అనంతగిరిలో దుక్కిటెద్దులను చంపిన పులి. అల్లూరి జిల్లా అనంతగిరి మండలం రొంపల్లి పంచాయతీ బూరిగా చిన్న కాలనీ గ్రామంలోని గిరిజనులు సోముల పైడమ్మ, సోముల చిన్న గంగమ్మ, కొట్టపర్తి గంగులు, కరాచీ లచ్చమ్మ, బూరిగా గౌరమ్మ, ధర్మయ్య ఆవులు మూడు ఎద్దులు, నాలుగు ఆవులు అడవిలో మేత మేస్తుండగా రెండు వేల ఇరవై మూడు జనవరి మొదటి వారంలో పెద్ద పులి ఆవులను చంపేసింది. ఈ విషయంపై Anantagiri forest range officer rock number నాలుగు వందల తొంభై రెండు బై రెండు వేల ఇరవై రెండు బై ఎస్ఏ తేదీ ఎనిమిది రెండు రెండు వేల ఇరవై మూడు పులి చంపేసిందని నిర్ధారించి అల్లూరి జిల్లా పాడేరు డిస్ట్రిక్ట్ ఫారెస్ట్ ఆఫీసర్ డిఎఫ్ఓని నివేదిక పంపించారు. ఫారెస్ట్ అధికారులు నష్టపరిహారం ఇస్తామని చెప్పారు. నేటికి మూడు సంవత్సరాలు అవుతున్నా దుక్కుటి ఆవులకు నష్టపరిహారం రాలేదని అన్నారు. మేము వ్యవసాయంపై ఆధారపడి జీవిస్తున్నాం. ఆవుల ద్వారానే దుక్కి దున్నుతూ వ్యవసాయాన్ని సాగిస్తాం. కావాలంటే రెండెద్దులను లక్ష రూపాయల వరకు కొనుగోలు ఖర్చు అవుతుంది. మా దగ్గర అంత డబ్బులు లేక ఈ పరిస్థితి ఏర్పడిందని ఆరోపించారు.
తీశారు. తీసిన తర్వాత మీకు డబ్బులు పడతాయన్నారు. అకౌంట్లు తీసుకెళ్ళారు. ఆధార్ జిరాక్సులు, ఆధార్ కార్డు జిరాక్సులు ఇచ్చాము, అకౌంట్ జిరాక్సులు ఇచ్చాము, పాన్ కార్డు జిరాక్సులు ఇచ్చాము. కాకపోతే మూడు సంవత్సరాలు అవుతుంది, మాకు డబ్బులు పడట్లేదు. మాకు మెట్టు మెట్టు భూమి ఉంది, సాగు భూమి ఉంది. మాకు పని చేయాలంటే గొడ్లు ఉండాలి, ఎడ్లు ఎడ్లు లేకపోతే ఎడ్లు లేవు కాబట్టి ఇదిగో మేము మనుషులతో దున్నుకొని పని చేస్తున్నాం. మాకు అలాగనే ఆ ఏడెడ్లకి ఆ డబ్బులు ఏడు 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 ఐదు కుటుంబాలకి ఎడ్లైనా కొనేసి ఇవ్వాలి, లేక టాటర్ టాటర్ అయినా కొనేసి ఇవ్వాలని ఇలా డిమాండ్ చేస్తున్నాం సార్.
మరి ఎడ్లుని పులి తినేసింది. అలాగే మాది చిన్నకొనెల బూరుగు గ్రామస్తులు ఎడ్లుని పులి తినేసింది. కావున ఫారెస్టు అధికారులు మరి నష్టపరిహారం ఇస్తామన్నారు. ఇప్పటికీ మరి ప్రభుత్వం పట్టించుకోవట్లేదు. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి కూడా మాకు స్పందన లేదు. కావున మాకు మనుషులకే ఇలాగే మాకు దిక్కు అవుతున్నాము. మరి కావున మరి ఎడ్లైనా కొనేసి ఇవ్వాలి, తాటలైనా కొనేసి ఇవ్వాలి మాకు. కావున ఈ పరీక్ష చేయాలి. మరి మరి ప్రభుత్వం నుంచి అయినా పట్టించుకోవట్లేదు. మేము కష్టమైన సుఖమైన ఇలాగే జీవిస్తున్నాము. మరి గుడ్లు లేకపోతే, ఎడ్లు లేకపోతే మాకు మరి మా పనులు అవ్వవు. కావున మాకు ఏదైనా నష్టపరిహారం ఇప్పించాలని నేను కోరుతున్నాను. మరి ఎడ్లుని పులి తినేసింది. అలాగే మాది చిన్నకొనెల బూరుగు గ్రామస్తులు ఎడ్లుని పులి తినేసింది. కావున ఫారెస్టు అధికారులు మరి నష్టపరిహారం ఇస్తామన్నారు. ఇప్పటికీ మరి ప్రభుత్వం పట్టించుకోవట్లేదు. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి కూడా మాకు స్పందన లేదు. కావున మాకు మనుషులకే ఇలాగే మాకు దిక్కు అవుతున్నాము. మరి కావున మరి ఎడ్లైనా కొనేసి ఇవ్వాలి, తాటలైనా కొనేసి ఇవ్వాలి మాకు. కావున ఈ పరీక్ష చేయాలి. మరి మరి ప్రభుత్వం నుంచి అయినా పట్టించుకోవట్లేదు. మేము కష్టమైన సుఖమైన ఇలాగే జీవిస్తున్నాము. మరి గుడ్లు లేకపోతే, ఎడ్లు లేకపోతే మాకు మరి మా పనులు అవ్వవు. కావున మాకు ఏదైనా నష్టపరిహారం ఇప్పించాలని నేను కోరుతున్నాను.
దవ్వుతుంది వాడు ఇక్కడ దవ్వుతా దగ్గర దగ్గర అవుతుందా.
నమస్తే సార్, నేను సోమల పల్లరాజుని మాట్లాడుతున్నాను. మాది బూరుగు విలేజ్, బూరుగు చిన్నకొండ విలేజ్లో. మరి బూరుగు విలేజ్, రొంపల్లి పంచాయతీ, అనంతగిరి మండలం, అల్లూరి సీతారామ జిల్లా. మరి దేని గురించి మాట్లాడుతున్నామంటే, మరి రెండు వేల ఇరవై మూడులో టైగర్ డాట్ చేసింది ఎడ్లకి, ఏడు ఎడ్లకి. ఏడు ఎడ్లు అంటే సోమల గంగమ్మ అవి రెండు, సోమల పాడమ్మది ఒకటి, కోటపర్తి గంగ ఇవి రెండు, బూరుగు ధరమైది ఒకటి, కర్వేశ్ రామారావుది ఒకటి. మాకి ఫారెస్ట్ వాళ్ళు వచ్చారు, ఫోటోలు తీశారు. తీసిన తర్వాత మీకు డబ్బులు పడతాయన్నారు. అకౌంట్లు తీసుకెళ్ళారు, ఆధార్ జిరాక్సులు, ఆధార్ కార్డు జిరాక్సులు ఇచ్చాము, అకౌంట్ జిరాక్సులు ఇచ్చాము, పాన్ కార్డు జిరాక్సులు ఇచ్చాము. కాకపోతే మూడు సంవత్సరాలు అవుతుంది, మాకు డబ్బులు పడట్లేదు. మాకు మెట్టు మెట్టు భూమి ఉంది, సాగు భూమి ఉంది. మాకు పని చేయాలంటే గొడ్లు ఉండాలి, ఎడ్లు ఎడ్లు లేకపోతే ఎడ్లు లేవు కాబట్టి ఇదిగో మేము మనుషులతో దున్నుకొని పని చేస్తున్నాం. మాకు అలాగనే ఆ ఏడెడ్లకి ఆ డబ్బులు ఏడు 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 ఐదు కుటుంబాలకి ఎడ్లైనా కొనేసి ఇవ్వాలి, లేక టాటర్ టాటర్ అయినా కొనేసి ఇవ్వాలి.